జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం చిన్నపల్లి గ్రామానికి చెందిన తోడి రామక్క వైఫ్ ఆఫ్ మధునయ్యకు సర్వే నంబర్ నూట ఎనభై శివారు చిన్నపల్లి విస్తీర్ణం ముప్పై మూడు గుంటల భూమి కలదు. ఇట్టి భూమిపై అదే గ్రామానికి చెందిన బండం సమ్మక్క గత నాలుగు సంవత్సరాల నుండి ఈ భూమి నాదని దౌర్జన్యం చేస్తుంది. ఈ సందర్భంగా తోడి రామక్క మీడియాతో మాట్లాడుతూ, ఈ భూమి నాకు మా మామ నుండి వారసత్వంగా వచ్చిందని, నేను గత కొన్ని సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నానని అన్నారు. గత ఐదు రోజుల క్రితం భూ ఆక్రమదారుడైన బండ సమ్మక్క బండం సమ్మక్క నా భూమి దగ్గరకు అర్ధరాత్రి వచ్చి గడ్డి మందు కొట్టి పంట నష్టం చేసిందన్నారు. గతంలో ఈమెపై తహసీల్దార్ కు ఫిర్యాదు చేయగా ఆయన భూమి దగ్గరకు సంబంధిత అధికారులను పంపి పంచనామా చేసి ఇవ్వడం జరిగింది. దీంతో ధరణిలో ఆన్లైన్ చేసుకోవడంతో కొత్త పాస్బుక్ మంజూరైనదన్నారు. కానీ గత కొంతకాలంగా ప్రతి సంవత్సరం సమ్మక్క పత్తి వరిపై గడ్డి మందు కొట్టి నష్టం పంట నష్టం చేస్తుందని పలుమార్లు సంబంధిత రెవెన్యూ పోలీసు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నన్ను పట్టించుకోవడం లేదని ఆమె కన్నీరు మున్నీరుగా విలపించారు. వెంటనే సంబంధిత అధికారులు నా సమస్యను పట్టించుకుని నాకు భూ ఆక్రమణదారులైన బండం సమ్మక్కపై కఠిన చర్యలు తీసుకుని నాకు పంట నష్ట పరిహారం ఇప్పించగలరని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తోడే శ్రీనివాస్, రాజయ్య, సంపత్, కాయిరి పోచమల్లు, జాడి నాగరాజు, తోట చంద్రయ్య, చౌటపల్లి వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చి అమ్మ ఇగో నీ పొలానికి మందు కొట్టింది, పత్తి చచ్చిపోయింది అని చెప్పిన వాళ్ళు వచ్చి ఇన్నే పడిపోతే నా కొడుకులు వచ్చి తీసుకుపోయిండ్రు మంచని. ఇన్నే రోజు ఇన్నే ఉంటా.
ఏ పాటి ఏ పాటి ఎంత ఎన్ని గుంటలు మీ భూమిది?
నాది ముప్పై మూడు గుంటలు మాంచను.
నూట ఎనభై సర్వే నెంబర్.
ఆ,
ఆ నూట ఎనభై సర్వై నెంబరు. ఇగో పాసుబుక్కు అందరు కొలిసి ఇచ్చిండ్రు, అన్ని ఉన్నాయి.
ఆ,
అగో చూడండి బాంచను.
ఆ. పొలం పొలం ఏ పాట వేసినావు, పత్తి ఏ పాట వేసినావు?
పత్తి ఇరవై గుంటలు అవుతుంది, పొలం పదమూడు గుంటలు.
ఆ. ఎందుకు ఆమె ఎందుకు ఎందుకు మందు కొట్టింది? ఏం కారణం చేత కొట్టింది?
ఇక నాదే నన్ను నాదే పట్ నేను నాది దున్నుకుంటానని అంటే ఈ వరకు అందరు వచ్చిండ్రు అయ్యా, కొలిపించుకున్నా, ఫీజు కట్టి కొలిపించుకున్నా, అన్ని ఉన్నాయి.
ఆ, ఆ,
ఆ అన్ని ఉన్నాయి నాకు, అన్ని ఆధారాలు ఉంటే అన్ని స్టేషన్కు చెప్పిన, ఏమో నాకు చెప్పిన, అన్ని వంట పోయి ఇస్తే ఇక వాళ్ళు వత్తలేరు మంచను.
ఆ, ఆ, ఆ.
ఇక ఆడ ఉండి నెరివాడి నెరివాడి మూడు రోజులు నడిచిన ఇక నెరివాడి ఇక నన్ను నుంచి
అట్లే ఇక దొంగతనంగా వచ్చి ఇదే గడ్డి మందు కొట్టుడు.
ఎన్నేళ్ళ ఇప్పుడు ఈ పంచాయతీలు జరగబట్టి ఈ భూమికి సంబంధించి?
మూడేళ్ళ పంచను.
మూడేళ్ళు అవుతుందా?
ఆ
పోయినసారి కూడా ఇట్లా మిర్చికి కూడా మందు కొట్టిందని నిజమేనా?
ఆ మిర్చికి పొలానికి
నిజమే, పోయినసారికి
ఆ,
మిర్చికి ఆ
మిర్చి కొట్టింది.
ఆ,
కొడితే ఆ ఇచ్చినాం,
మిర్చి కొడితే నేను ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చిన సార్,
ఆ,
అందరికి ఇచ్చినాం, పొలాన్ని ఇచ్చిన, ఆ
ఇస్తే కూడా వాళ్ళు ఎవరు రాలేదు, ఎవరు పట్టించుకోలేదు.
ఆ,
అందరిది ఇస్తే ఎవ్వరు రాలే నా అయ్యా.
ఆ. చెప్పే పెద్ద మనిషి.
మాది తాతల తండ్రుల కానుంచి భూమి.
నీ పేరు చెప్పు, మీ ఊరు ఆయన చెప్పు ఫస్ట్.
తోడ శ్రీనివాస్ నా పేరు.
ఆ
తోడ శ్రీనివాస్ నా పేరు.
ఆ
ఆ ఇది మా తాతల కానుంచి పట్ట భూమి.
ఆ
ఏది మా తోడ పోషాయది పట్ట ఫస్ట్.
ఆ
తోడ పోషాయ నుంచి తోడ మదనాయకు వచ్చింది. తోడ మదనాయ నుంచి తోడ రామక్కకు వచ్చింది. మా తల్లి
ఆ.
అయ్యా
మా తల్లి గారు ఏట ప్రతి మా తాత మా నూట ఎనభై సర్వే నెంబరు ల్యాండ్ వచ్చేసి ముప్పై మూడు గుంటలు.
తోడ పోషయ్య మా తాత నూట ఎనభై సార్ నెంబర్.
అయ్యా
అది ప్రతి సంవత్సరం నాలుగు ఇప్పుడు నాలుగో సంవత్సరం కానుంచి పంట చేసుకుంటా మేము పోతూనే ఉన్నాం. ఆమె నోట్లకి వచ్చే టైంలో ఏదో రాత్రి వస్తుంది, గడ్డి మందు కొట్టి పోయి చంపుతాంది.
నోట్లకి వచ్చే మోపుడు ఇట్లా చేస్తాను పంచను. ఇట్లా చేసుకుంటా రాత్రి అవో
మేము పోయి తెల్లారిపోయి పోలీస్ స్టేషన్కు ఆ గడ్డి మందు కొట్టిన అతని సైన్ చెప్పులు సైండీలు కూడా అవి అక్కడ ఇక్కడనే వదిలిపెట్టి బురద అంటినోళ్ళే ఇక్కడనే వదిలిపెట్టి అదే రాత్రి వెళ్ళిపోయారు.
ఇక్కడనే ఉంది. అవో ఎత్తిపోయింది.
తెల్లారి మాకు ఒక చిన్న పిల్లగాడు ఇటు నీళ్ళకి వచ్చేట ఆయన చెప్తే మేము వచ్చి మా తల్లి ఇక్కడికి వచ్చి ఏడుతా అంటే మేము వచ్చి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కాంప్లిమెంట్ ఏఎస్ఐ గారికి మేడంకు ఇచ్చినాం. అంతలోనే మళ్ళీ డిఎస్పి గారికి ఇచ్చినాం. డిఎస్పి గారికి ఇచ్చినాం. ఆ తర్వాత మళ్ళీ పోయి ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. అన్ని జిరాక్సులు పెట్టి అప్లికేషన్ పిటిషన్ ఇచ్చి వచ్చినాం.
ఈ పంట ఎవరు చేస్తాను ఇక పెద్ద మనుషులతోనే అడిగిపోయింది ఇంకా.
వచ్చిన
ఇక్కడ ఊరు పెద్ద మనుషులు ఉన్నారా? పేరేం పేరు పెద్ద మనిషి చెప్పే అడుగు రాసాను.
వీళ్ళ
కావేరి పోషణ గ్రామ దండలు
మళ్ళీ చెప్పే, ఇప్పుడు ఈ భూమికి సంబంధించింది ఈ గొడవలు జరుగుతున్నాయి కదా, అసలు ఆమెకు చెందిన భూమిగా లేకపోతే ఈ తోడలకు చెందిన భూమి అది
ఏ తోటలో చెందినప్పుడు ఇప్పుడు ఐదారు సంవత్సరాలు చేసుకుంటాను చేసుకుంటాను.
చేసుకుంటారు?
ఆమెకు పట్టుందా?
ఎవరికి ఆ ఒక పట్టణం ఆమె దొరుకుతుంది, ఆ పట్టణం తెలియని నేను అది పాసిపోకదు అమ్మ అంటాను. మరి నేను చూడలేదు. మరి సమ్మక బండం సమ్మక
ఆమె పేరేంది? బండం సమ్మ.
ఆమె ఏ ఊరే?
మనం సంజీవ్ బైపాస్ సంజీవ్
బండం సంజయ్ అంటే భర్త పేరు సంజయ్.
ఏ ఊరు?
ఆమెది ఇక్కడ ఇదే అక్కడ అక్కడ గారపిల్ల అంటారు.
ఉంటుంది.
ఈ ఊరే దంతల పిల్ల గారపిల్ల అంటారు.
గారపల్లి ఉంటుందా?
ఈ భూమి మధ్యలో ఉన్నారు ఎవరన్నా?
భూమికి సంబంధించిన పక్క పొంటలు ఇటు అబ్దుల్ గారు ఉన్నారు అని ఇటు అటు
అంటే ఇంకా ఇంకా ఇదే ఈ పక్కది.
పెద్ద మనిషి మాట్లాడేది పెద్ద మనిషి ఆయనేనా?
ఆయనే ఈ పక్కది.
వాస్తవం ఇల్లదేనా భూమి?
ఏం లేదు సార్, ఈ పాస్బుక్ ఉన్నాయి కదా, పాస్బుక్ ఉన్నా కానీ అట్లా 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 పాస్బుక్ ఉన్నా అంటాం అట్లా. మరి
ఇట్లా ఇప్పుడే ఇప్పుడు రెండోసారి ఇది ఇట్లా కొట్టడం,
నాలుగు మూడు నాలుగు సార్ అయింది
నాలుగు సార్.
మూడు నాలుగు సార్లు కొట్టింది.
ఇప్పుడు కాదు బాబు, ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఎంత వరకు పంట నష్టమైంది?
అంతకుముందు.
సార్. ఇప్పుడు ఇప్పుడు
పత్తి ఏ పాట అయింది, వరి ఏ పాట అయింది?
అది
ఇప్పుడు ఇదో ఇదో ఆరు ఎకరం ఇదో ఇరవై మూడు దాకా అయితే పదకొండు లక్షలు అది కావచ్చు
ఇది అయితే
అంతే అయ్యా, మేము ఎక్కువ మాకు
అంతే కదా.
అంతే అంతే.
దాన్ని ఆ లంజం ఉండదు ఎందుకు.
ఇంట్లో ముప్పై నలభై వేల పంట, ఇంట్లో అరవై డెబ్బై వేల పంట నష్టమైనట్టు.
పంట ఏది పత్తి ఏది.
మరి అధికారులకు ఏమని చెప్పాలనుకుంటారు?
అవో చూడు బాంచను అమ్ముకుంటే అరవై డెబ్బై వేలు వస్తుంది బాంచను.
అధికారులకు ఏం ఇక మాకు న్యాయం చేయాలి. మా పంట నష్టం నాలుగు సంవత్సరాల కాడ నుంచి ఇట్టనే నష్టం చేసుకుంటూ పోతుంది.
న్యాయం చేస్తేనే బతుకుడు నీ బాంచను బాంచను.
దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము అధికారి అధికారులందరినీ.